ఉన్నప్పుడే అని ఈ కీర్తన ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడంటే, దేవుని భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీకు మేలే కలుగుతది, కీడు కలుగదు, మేలు కలుగుతది. ఎవరికి అని అంటే దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుటుంబానికి. దేవునికి స్తోత్రం. ఇంకేం చెప్తూ ఉన్నారంటే, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక కుటుంబానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ఆ మాటల్ని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి భార్యను ఎలా చూపిస్తూ ఉన్నాడంటే మరి ఫలించే ద్రాక్షావల్లిగా చూపిస్తూ ఉన్నాడు. మరి పిల్లల్ని ఎలా చూపిస్తూ ఉన్నాడు అంటే పచ్చని ఒలివ మొక్కల వలె ఉంటారు అని. ఒలివ చెట్టుకి దీర్ఘాయుష్షు ఉంటది, దీర్ఘాయుష్షు ఉంటది. అలాగే దేవుని నమ్మినటువంటి బిడ్డలకు మరి యుగయుగాలు జీవించే జీవితం ఉంటది. దేవునికి స్తోత్రం. అంటే ఈ లోకంలో జీవించే దాని కొరకు కాదు నేను చెప్పేది, ఈ జీవితం తర్వాత జీవితం, యుగయుగాలు జీవించే జీవితం దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఒలివ చెట్టుకు ఎన్ని సంవత్సరాల ఆయుష్ ఉంటదయ్యా అని అంటే చరిత్రకారులు చెప్తున్న మాట ఏంటంటే సుమారుగా 2000 సంవత్సరాలు. ఒలివ చెట్టుకున్నటువంటి ఆయుష్ కాలం ఎంత అయ్యా అంటే సుమారుగా 2000 సంవత్సరాల ఆయుష్ కాలం, అంటే దీర్ఘ ఆయుష్. మరి ఏ మానవుడు కూడా జీవించడు కదా, ఏ మానవుడు జీవించలేదు 2000 సంవత్సరాలు ఒక వ్యక్తి కదా. మరి అంతటి దీర్ఘాయుష్ ఉన్నది. అలాగే కుటుంబంలో దేవుడు అలాంటి దీర్ఘాయుష్ను ఇస్తాడు. ఎప్పుడు అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. తర్వాత ఇంకొక మాట ఏమన్నారంటే మళ్ళీ సమూయేలు గ్రంథంలో మనం వచ్చినట్లయితే భయభక్తులు కలిగి ఉండాలన్నారు. తర్వాత నిష్కపటులై ఉండాలి, కపటము లేని జీవితం. ఇది దేవునికి చాలా ఇష్టమైంది. కాబట్టి కుటుంబంలో యథార్థమైనటువంటి భక్తి చాలా అవసరం. కాబట్టి నిష్కపటమైన జీవితం ఉండకూడదు అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిష్కపటులై ఎలా ఉండాలంటున్నాడంటే పూర్ణ హృదయంతో ఆయన సేవించుట ఆవశ్యకము. దేవునికి స్తోత్రం. చివరికి చెప్తున్న మాట ఏంటంటే ప్రభువును సేవించే జీవితం. కుటుంబంలో ఎప్పుడు ఏ విధంగా పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభువును విడిచిపెట్టకూడదు. భార్యాభర్తల ఇద్దరి మధ్యలో ఉండాల్సింది దేవుడే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి మనం గమనించినట్లయితే యెహోషువ అంటాడు కదా, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. ఆ జాబితాలో ఈ కుటుంబం ఉండాలని దేవుడు మనకి ఈ విషయాల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఆయన సేవించేది ఎలా ఉండాలి అని అంటే పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో ఆయన్ని అనుసరించి ఆయన సేవించాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి నా జీవితంలో గమనించాలంటే నేను 6వ తరగతి ఉన్నాను. నాకు తెలియకుండానే ఆ వాక్యాన్ని మామూలుగా సండే స్కూల్లో చెప్తే నేను నోట్ చేసుకున్నాను.
తర్వాత కంఠస్థం చేసుకున్నాను. కానీ ఎందుకో తెలియదు కానీ ఒక మామూలు ఒక పెద్ద ఆ పోస్టర్ పైన మరి రాసుకున్నాను. నాకే తెలియదు ఎందుకు రాసుకున్నానో తెలియదు, కానీ ఆ వాక్యం నచ్చింది. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించడం. మరి అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎట్లా అంటే మా ఇంట్లో పక్కా పూజలు నడుస్తున్నటువంటి దినాలు. అర్థమవుతుందా? ఖచ్చితంగా వారం వారం పూజలు జరుగుతున్నటువంటి సమయం అది. కానీ దేవుడు నాకు ఇచ్చిన మాట ఏందో నాకు తెలియదు, కానీ ఆ వాక్యం నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించేదము అనే మాట రాసుకున్నాను. మరి రాసి గోడల పైన అతికించుకున్నాను ఇంట్లో పెద్ద అక్షరాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆ రోజు నాలో పెట్టినటువంటి ఆ మాటనేమో తెలియదు, కానీ ఈ రోజు దేవుని సేవించే కృప దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ సమూయేలు కూడా చెప్తూ ఉన్నాడు, మీ జీవితంలో ఆయన చేసిన మేలను మీరు మరవక ఎల్లకాలము సేవిస్తూ ఉండాలి, ఆయన్ని ఆరాధిస్తూ ఉండాలి, ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన భయభక్తులు కలిగి జీవించాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. అలాంటి కుటుంబం భూమి మీద మరి అద్భుత రీతిలో మరి వర్ధిల్లుతుందని మనం కీర్తన గ్రంథం ద్వారా మనం వింటూ ఉన్నాం. కాబట్టి ఆ విధంగా మరి కుటుంబము వర్ధిల్లాలని, దేవునిలో ఎదగాలని, దేవునితో కట్టబడుతూ మరి దేవుని ఉన్నతమైన ప్రేమలో ఆయన కృపలో కుటుంబం వర్ధిల్లాలని, ఆయన దయలో వర్ధిల్లాలని కోరుతూ ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాం.